హాయ్ ఫ్రెండ్స్, తిరుపతి కొండ మీద ఉన్న ఆరు గుళ్ళకి ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ గుడికి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి వేణుగోపాల స్వామి రూపంలో కనపడతారు. ఇంకా ఇక్కడ హతిరాం బాబాజీ జీవ సమాధి ఒకటి ఉందండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి ఇక్కడ అసలు హతిరాం బాబా సమాధి ఎందుకు ఉంది, ఇక్కడ వీళ్ళిద్దరికీ సంబంధం ఏంటి అన్నది మీకు ఇప్పుడు వివరణగా చెప్తాను. హతిరాం బాబాజీ గారి పేరు, అసలు పేరు బైరాగి అండి. ఆయన 600 సంవత్సరాల క్రితం తిరుమలకి వచ్చారంట. అక్కడ స్వామివారిని చాలా భక్తి శ్రద్ధలతో పూజించేవారంట వెంకటేశ్వర స్వామిని. ఆ భక్తికి మెచ్చి వెంకటేశ్వర స్వామి ఆ బైరాగితో పాచికలు ఆడేవారంటండి. ఆ ప్రాంతాన్ని పాచికలు ఆడుతూ ఉండేవారు. ఊరు మొత్తం చక్కగా చెప్పుకునేవారు అనమాట. వెంకటేశ్వర స్వామి వచ్చే ఈ బాబాజీ తోటి బైరాగి తోటి పాచికలు అయ్యి ఆడుతున్నారు అని చెప్పేసి మొత్తం అంతా గుప్పమని చెప్పుకుంటా ఉండేవారు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పాలించిన నవాబు ఏం చేశారంటే, ఇదంతా ఒక కట్టు కదా, ఇదేమి జరగలేదు అని నిరూపించడానికి అప్పుడు ఆ బైరాగిని ఒక రోజంతా ఒక గదిలో బంధించేసి, అదంతా అబద్ధమని చెప్పడానికి బంధించేసి, ఆ గది నిండా చెరుగ్గల్లేసి ఇవంతా నైట్ అంతా తినేయాలి తెల్లారి కల్లా అని చెప్పేసి ఆయన్ని శాసించారనమాట. అప్పుడు ఆ బైరాగి ఏం చేశారంటే వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో స్మరించుకుంటూ ఉన్నారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి వేణుగు రూపంలో వచ్చి ఆ చెరుగ్గల్లు మొత్తం ఒకటి కూడా లేకుండా మొత్తం తినేశారంటండి. అప్పుడు ఆ నవాబు ఏం చేశారంటే ఆయనకి ఇది షాక్ అయ్యి, అదంతా చూసి షాక్ అయ్యి అతనికి తిరుమల ఆలయ ప్రధానిగా అధికారిగా ఆయనకి నిర్ణయించారనమాట. పెద్ద అధికారం ఇచ్చారు. అప్పుడు ఆ అధికారం ఇవ్వగానే ఆయన ఏం చేశారంటే ఆ బైరాగి చక్కగా రాముల వారి గుడి కట్టించారంటండి ఆ కొండ మీద. ఇంకా అప్పుడు ఏనుగు వచ్చి తిన్నది ఒకటి, అంటే ఏనుగు రూపంలో వచ్చినందుకు హతి అని, రాముల వారి గుడి కట్టినందుకు రామ్ అని, అతని పేరు బాబాజీ కాబట్టి హతిరాం బాబాజీ అనే పేరు మాట ఆయనకి. అక్కడ అదే ప్లేస్లో పాచికలు ఆడేవారు కదా వెంకటేశ్వర స్వామి ఈయన కూడా అని, ఇంకా అదే ప్లేస్లో ఆయన జీవ సమాధి అయ్యారంటే. ఇదేనండి హతిరాం బాబాజీ జీవ సమాధి. ఇదే ఈ గుడికి ఉన్న ప్రత్యేకత.